Hello, welcome to our channel. Gadikota Srikanth Reddy గారు ఒక ఆసక్తికరమైన ట్వీట్ వేశారు. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నేను ప్రాతినిధ్యం వహించి పోటీ చేసిన రాయచోటి నియోజకవర్గంలో ఎన్నికలు జరిగిన తీరు, పోలింగ్ సరళి తదితర అంశాలను, గణాంకాలను పరిశీలిస్తే కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 2012 ఉప ఎన్నిక, 2014, 19, 2024లో జరిగిన రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గాల ఎన్నికలను పరిశీలిస్తే 2012 ఉప ఎన్నిక, 2014, 19 ఎన్నికల్లో 62,000 నుంచి 66,000 ఓట్లు టీడీపీకి వచ్చాయి. మూడు ఎన్నికల్లో అండి, 2012 ఉప ఎన్నిక, 2014, 2019లో 62,000 నుంచి 66,000 ఓట్లు టీడీపీకి వచ్చాయి. వైఎస్ఆర్సీపీకి 92,000 నుంచి 98,000 మధ్య ఓట్లు వచ్చాయి. 2014తో పోలిస్తే 2019లో పోలైన ఓట్ల పెరుగుదల కేవలం 200 మాత్రమే. సో ఆల్మోస్ట్ సిమిలర్గా ఉండింది 2014, 2019. 2019తో పోలిస్తే 2024లో 30,000 ఓట్లు అధికంగా పోలయ్యాయంట. ఒకేసారి 30,000 ఓట్లు అధికంగా పోలయ్యాయి ఒక నియోజకవర్గంలోనే. గతంలో ఇంత పెరుగుదల ఎప్పుడూ లేదు. కానీ 2024లో వైఎస్ఆర్సీపీకి 95,000 ఓట్లు వచ్చాయి. అంటే వైఎస్ఆర్సీపీకి 14లో ఎన్ని వేల ఓట్లు వచ్చినాయో, 19లో ఎన్ని వేల ఓట్లు వచ్చినాయో, 2024లో కూడా 95,000 ఓట్లు వచ్చాయి. కానీ గత ఎన్నికల ఫలితాలతో చూస్తే వైఎస్ఆర్సీపీ ఓట్లు అలాగే ఉన్నాయి. కానీ టీడీపీకి మాత్రం 96,000 ఓట్లు వచ్చాయి. అంటే 2019తో పోలిస్తే 2024లో అధికంగా పోలైన 30,000 ఓట్లు కూడా టీడీపీకే పడ్డాయని అర్థమవుతుంది. అధికంగా పోలైన ఈ 30,000 ఓట్లు ఒకే పార్టీకి ఎలా పడతాయి? ఇది సాధ్యమేనా? ఇది నమ్మశక్యమేనా అని చెప్పేసి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు పెట్టారు. Very very interesting. ఒకేసారి 30,000 జంప్ అయ్యాయంటే ఒక కాన్స్టిట్యుయెన్సీలో, మళ్ళీ ఇది పునర్విభజన కూడా కాదు, అదే కాన్స్టిట్యుయెన్సీ, అవే మండలాలు, అవే ఊర్లు, అవే పోలింగ్ బూత్లు, ఒకేసారి 30,000 పెరిగినాయి అంటే ఆలోచించాల్సిన విషయం. అండ్ ఆ పెరిగిన 30,000 కూడా గంపగుత్తగా టీడీపీకే పడ్డాయి. సో అతను చివరికి ఒక 3,000 ఓట్ల తేడాతో గెలిచాడు. ఎవరు? టీడీపీ అభ్యర్థి. ఇప్పుడు రాయచోటిలో ఏం జరుగుతుందన్నది నేను ప్రత్యక్షంగా చెప్పాల్సిన అవసరం లేదండి. సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు రాయచోటి వాస్తవ్యులు. వారు తెలుగుదేశం నమ్ముకొని ఎప్పటి నుంచో ఉన్నారు. వాళ్ళ ఫాదర్ 3 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ, జిల్లా అధ్యక్షులుగా పనిచేశారు. ఎన్నో పదవులను వారు అలంకరించారు. అండ్ ఆ కుటుంబానికి చాలా మంచి పేరు ఉంది. అధికారంలో ఉన్నప్పుడు, ఇక్కడ పాయింట్ టు బి నోటెడ్, ఎవరైనా కానీ వీలైనంత సంపాదించుకుందాం లేకపోతే పలుకుబడి పెంచుకుందాం అని అనుకుంటారు. కానీ సంవత్సరం తిరగకుండానే బాలసుబ్రహ్మణ్యం అనే నేత, అతను రాజంపేట ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశాడు, కానీ సొంతూరు రాయచోటి. అతను రాజీనామా చేశాడంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఒకసారి మీరు ఆలోచించండి.
కానీ 30,000 ఓట్లు పెరిగితే ఆ 30,000 ఓట్లు కూడా ఒకే పార్టీకి పడ్డమన్నది ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అలా ఎలా పడతాయి? ఒకటి దొంగ ఓట్లైనా ఎక్కిండాలి. మరి మనమే అధికారంలో ఉన్నాం, ఏం చేస్తున్నాం మనం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది, ఏం చేస్తున్నారు? రెండు, పోలింగ్ బూత్లో ఏం జరిగిందన్నది ఒక ఆయన శర్మ అని ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు, ఆయన అంటే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు. ఆయన చెప్పాడు, 6 గంటల వరకు 60% పోలింగ్ అయితే 8 లోపల చూస్తే 20% పోలింగ్ పెరిగింది. ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీలో 26,000 ఓట్లు అదనంగా పడ్డాయని నేను మొన్న కూడా వీడియోలో చెప్పాను, ఆయన చెప్పాడు. సో అలా చూసుకున్న దొంగ ఓట్లైనా పోల్ అయి ఉండాలి. మరి మన వాళ్ళు ఏం చేస్తున్నారు? పోలింగ్ రోజు అప్రమత్తంగా ఉండాలి కదా. ఇంకా లేదా ఈవీఎం నొక్కడమైనా జరిగిండాలి. మరి 30,000 ఓట్లు ఒకరికే పడ్డాయంటే, అంటే పెరిగిన ఓట్లు అన్నీ కూడా ఒకరికే పడ్డాయంటే అనుమానాలకు తావిస్తుంది. మన వాళ్ళు కౌంటింగ్ రోజు కూడా అండి, సరే 10 గంటలకో 10:30కో ఫలితాలు మనకు ప్రతికూలంగా ఉన్నాయంటే ఏం సాయంత్రం వరకు ఉంటే సరిపోదు, అందరూ బయటకు వచ్చేసినారు. వాళ్ళు ఇష్టారీతిన వాళ్ళు నెంబర్లు చెప్పుకున్నారు. ఆడ ఏజెంట్లు లేరు, పోటీ చేసిన వ్యక్తులు లేరు, ఏముంటే ఏమవుతుంది? ఆడ లేకుండా వెళ్ళిపోయినారు. ఆడ కూడా తేడాలు వచ్చినాయి మెజార్టీల్లో. ఎవడికి ఇష్టం వచ్చినట్టు వాడు మెజార్టీలు వేసుకున్నాడు. ఎవరు ఏజెంట్లు ఉండి ఇప్పుడు రిజల్ట్ వచ్చినప్పుడు తెలుగుదేశానికి 952, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 630, ఏదో మెజార్టీ 300 చిల్లర అది ఇదంటే ఆడ ఇద్దరు ఏజెంట్లు ఉంటారు, తెలుగుదేశం ఏజెంట్ ఉంటాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ ఉంటారు. ఓకే అంటే అక్కడ రాసుకుంటారు. తెలుగుదేశం వాడు ఒక్కడు అనుకో 950 తెలుగుదేశానికి, 100 వైసీపీ అన్నారు అనుకో, 800 మెజార్టీ ఆ రాసుకో. ఎవడు ఉంటే కదా ఎవడన్నా చూసేకి. ఇది మనం కొన్ని కొన్ని విషయాల్ని మనం ఒప్పుకోవాలండి. ఇది పూర్తిగా మన పార్టీలో వైఫల్యం అని మనం ఒప్పుకోవాలి. అలా అన్ని ఓట్లు అధికంగా యాడ్ అవుతున్నాయి లేదా ఎలక్షన్స్ ముందు యాడ్ చేస్తున్నారు అంటే మనం చూసుకోవాలి కదా. ప్రతి గ్రామంలో మనం వెరిఫై చేసుకోవాలి కదా. ఎవడు కొత్తగా వచ్చిన ఓటర్ ఎవడు, వాడు నిజంగా ఆడే ఉన్నాడా, వాడికి ఇంకో చోట కూడా ఓటు ఉందా, ఇవన్నీ కూడా వెరిఫై చేసుకోవాలి కదా. వెరిఫై చేసుకొని కంప్లైంట్ ఇవ్వడం ఏదో చేయాలి కదా. చేయలేదంటే మనం సరిగా చేయలేదని అర్థం. ఇప్పుడు అనుమానాలకు తావిస్తోంది, నమ్మశక్యంగా లేదంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకొని ఏం లాభం? ఖచ్చితంగా ఈవీఎంల పైన చర్చ అయితే జరగాలండి. పారదర్శకంగా ఉండాలని కోరుకుంటున్నాం. 2019లో చంద్రబాబు నాయుడే చెప్పాడు ఈవీఎంలు మంచివి కాదు అని చెప్పి ఆయనే విపరీతంగా మాట్లాడాడు. ఇప్పుడు అందరూ కలిసి రావాలా? అందరూ కూడా రాజకీయ నాయకులందరూ కూడా బయటకు వచ్చేసి మాకు పేపర్ బ్యాలెట్ కావాలని చెప్పి చెప్పాలి. ఇప్పుడు ట్విట్టర్లో పోస్టులు పెట్టుకొని ఏం ఉపయోగం?
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి, చాలా అనుమానాలు ఉన్నాయి. కొందరైతే నివ్వెరపోయారు, ఏంద్రా స్వామి వీడికి ఇన్ని ఓట్లు వచ్చినాయా, వీడు గెలిచినాడా? ఇప్పుడు కొందరు ఉన్నారు, పేర్లు ఎందుకులే, గూగుల్ మ్యాప్స్ ఎమ్మెల్యేస్ అనమాట. వాళ్ళు జీవితంలో ఆ కాన్స్టిట్యుయెన్సీలో అడుగు పెట్టిండ్రు. వాళ్ళ జీవితంలో వాళ్ళకి సంబంధం లేని కాన్స్టిట్యుయెన్సీలు ఊరు బయట కారు ఆపి కారులోంచి దిగమని చెప్పి పార్టీ ఆఫీస్కు పో అంటే ఎవరిని అడగకుండా, లేకపోతే ఎవరిని వాకబు చేయకోకుండా, గూగుల్ మ్యాప్స్ చూడకుండా అతను వెళ్ళలేడు. అంత దయనీయ పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా గెలిచినారు. అదెట్ట సాధ్యం? పోనీ అక్కడ 5 ఏళ్ళు లోకల్గా ఉన్న ఎమ్మెల్యే బాగా చేయలేదా అంటే బ్రహ్మాండంగా చేసినాడు. రాష్ట్రంలోనే one of the best working MLA అతను కేతిరెడ్డి. ఆ సత్యకుమార్ అనే అతనిది ఆ ఊరు కాదు, ఏదో మా ప్రొద్దుటూరు అంటారు. మా ప్రొద్దుటూరులో కూడా ఎప్పుడు లేడు. ఎన్నో వెంకయ్య నాయుడుకు పిఏగానో ఎన్నో ఉండి ఢిల్లీలో ఏదో లాబింగులు చేసుకుని ఏదో ఎమ్మెల్యే సీటు కొట్టినాడు, తర్వాత మంత్రి కూడా అయినాడు. అంత లాబింగ్లే. ఇది ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు మంచి చేసి కాదు. అతను గూగుల్ మ్యాప్స్ 1, ఇంకా రెండో గూగుల్ మ్యాప్స్ ఆదోని ఎమ్మెల్యే, మా డెంటిస్ట్ అతను, అతని పేరు పార్థసారథి, అతను గూగుల్ మ్యాప్స్ 2. అతను 50,000 40,000తో గెలిచినాడంట. 50,000 40,000 ఎంతో what ever, 17,000 whatever it is. అసలు అతనికి ఏం తెలీదు, ఆ ఆదోని అనే ప్లేసే తెలీదు అతనికి. అక్కడ సీట్ ఇస్తాము అని చెప్తే అతను కూడా నాకు ఎందుకురా స్వామి అక్కడ నేను ఓడిపోతా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్తో అన్నారు. ఆ విషయం కూడా నాకు తెలుసు. వాళ్ళు గెలవడం అన్నది పెద్ద వండర్ అండి. అంటే ఎంపీలు ఎక్కడైనా పోయి పోటీ చేస్తారు, ఎంపీలు ప్లేసులు మారినా పెద్ద ఎఫెక్ట్ చూపించవు. కానీ ఎమ్మెల్యే అనేవాళ్ళు స్థానికంగా ఉండి కార్యకర్తలతో మాట్లాడుతూ మమేకమై పనిచేసే వాళ్ళకే ఇస్తారు. 80 to 90, 95, 99% వీళ్ళు ఎగ్జెప్షన్స్. కానీ గూగుల్ మ్యాప్లు లేకోకుండా పార్టీ ఆఫీస్కి పోలేని వాళ్ళు కూడా గెలిచినారు. ఈసారైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్థానికంగా ఎక్కువ, ఇంతకుముందు ఉండొచ్చు, అప్రమత్తంగా ఉండొచ్చు, కానీ ఎక్కువ విజిలెంట్గా ఉండాలి. లేకపోతే ఇటువంటివి పునరావృతం అవుతూనే ఉంటాయి. మనం గట్టిగా ఉండి మనం ఎక్కడికక్కడ విషయాల్ని ఒక సెంట్రలైజ్డ్ సిస్టమ్ లాగా ఏర్పడి చేసుకోకపోతే కష్టం. అందుకనే అండి అన్నిటికంటే ఒక రీజనల్ పార్టీలో the most important thing ఏంటంటే నెట్వర్కింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఆ పెద్ద నాయకులకి వాళ్ళ కార్యకర్తలతో ప్రతి నిత్యం మాట్లాడుతూ ఉండాలి, అందుబాటులో ఉండాలి. ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయకపోవడము, ఫోన్లు చేస్తే దొరకపోవడము ఇట్లా ఉంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు. అక్కడ మార్పు తీసుకొచ్చి అంత కూడా ఈ హైరార్కీలో కింద ఒక విలేజ్లో ఒక వ్యక్తి ఏదైనా చెప్తే అది పార్టీ నాయకుడి దాకా చేరవేసే సిస్టమ్ ఉన్నప్పుడే ఫంక్షనింగ్ అన్నది స్మూత్గా జరుగుతుంది, ఎఫెక్టివ్గా ఉంటుంది. మధ్యలో ఒక్కడు పని చేయకపోయినా చైన్ కట్ అవుతుంది, ఒక దరిద్రుడునే చైన్ కట్ అవుతుంది. అటువంటి వాళ్ళని తీసి పక్కన పెట్టండి. ఏదో పదవులు ఇచ్చినాము వాడికి ఇవ్వాలి కాబట్టి ఇచ్చినామని కాకుండా పనిచేసే వాళ్ళకు పదవులు ఇవ్వాలి. That's the only logic. పనిచేసే వాడికి ఇస్తే వాడు ఎఫెక్టివ్గా పనిచేస్తాడు. మధ్యలో చైన్ ఎక్కడ కట్ అయినా కానీ మొత్తం అవుట్, సర్వనాశనం. అట్టటోళ్ళు ఉండే మనకు ఒక రకంగా పార్టీకి ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనాయి. వాటన్నిటిని సరి చేసుకోవాలన్నదే.